అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో వచ్చే నెల డిసెంబర్ పెన్షన్ల పంపిణీపై చాలామందికి గందరగోళం అయితే ఉందండి. కొన్ని కొత్త నిర్ణయాలు కూడా ప్రభుత్వం అయితే తీసుకోవడం జరిగింది. పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, నోటీసులు అందుకున్న వారికి వస్తుందా రాదా, అందుకున్న వారి పరిస్థితి ఏంటి, రీఅసెస్మెంట్ పూర్తి చేసుకున్న వారి పరిస్థితి ఏంటి, స్పౌస్ పెన్షన్స్ అప్డేట్ ఏంటి, వికలాంగుల ఏ కేటగిరీలో వారికి ఎంత మొత్తం వస్తుంది, డిజబిలిటీ రీఅసెస్మెంట్ ప్రాసెస్ జరుగుతున్న అమౌంట్ వస్తుందా రాదా అనేవి ఈ విధంగా చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నిటినీ నేనైతే క్లియర్ చేస్తాను కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అందువల్ల పెన్షన్ మీద మీకున్న గందరగోళం అయితే మొత్తం క్లియర్ అవుతుంది. మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కింద కనిపెడుతున్న లైక్ బటన్ను నొక్కి ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్లో పెట్టుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేసేందుకు సపోర్టివ్గా అయితే ఉంటుందండి. ఇక మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రభుత్వం తాజాగా తీసుకున్న రూల్ ప్రకారం చూస్తే ఇప్పటి నుంచి పెన్షన్ పంపిణీ అనేది 2 రోజులు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. అదే పద్ధతి రేపటి డిసెంబర్లో కూడా వర్తిస్తుందండి. డిసెంబర్ 1న పంపిణీ అనేది ఉదయం 6 గంటలకే పంపిణీ మొదలు పెడతారు. ఎక్కువ మంది పెన్షన్దారులు అదే రోజు తీసుకోవడం కూడా జరుగుతుంది. చాలామంది వేరే ఊరు వెళ్ళడము, ఊర్లో అందుబాటులో లేకపోవడం వల్ల పెన్షన్ అనేది తీసుకోలేకపోతారు. 1వ తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోరో వాళ్ళందరి కోసం 2వ తారీఖున అయితే పెన్షన్ అనేది ఇస్తారు. 1వ తారీఖున మిస్ అయిన వాళ్ళు 2వ తారీఖున తప్పనిసరిగా అయితే తీసుకోండి. ఎందుకంటే 3వ తారీఖు నుంచి పెన్షన్ అనేది ఇవ్వరు. అందువల్ల మీరు ఈ 2 రోజుల్లోనే పెన్షన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ 2వ తేదీన కూడా పెన్షన్ తీసుకోకపోతే అప్పుడు ఎలా అంటే తర్వాతి నెల ఏదైతే ఉందో, అంటే డిసెంబర్ నెలలో పెన్షన్ అనేది మిస్ అయితే జనవరి నెలలో అయితే తీసుకోవచ్చు. డిసెంబర్ జనవరి రెండు కలిపి అయితే తీసుకోవచ్చు. ఇది పెన్షన్ పంపిణీకి సంబంధించిన కొత్త అప్డేట్ అండి. ఇకపోతే స్పౌస్ పెన్షన్ పొందాలనుకుంటున్న వారికి గుడ్ న్యూస్ కూడా ఉందండి. ఒకవేళ పెన్షన్ తీసుకుంటున్న భర్త అనుకోకుండా మరణిస్తే భార్యకు ఆ పెన్షన్ బదిలీ అవుతుందా అంటే తప్పనిసరిగా అవుతుందండి. ఇప్పటికే ఎవరైతే సచివాలయంకి వెళ్ళి అవసరమైన డాక్యుమెంట్స్ ఇచ్చి స్పౌస్ పెన్షన్స్ అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ డిసెంబర్ 1వ తారీఖున కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. 4000 రూపాయలు అయితే ఇస్తారు. ఒకవేళ ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళు సచివాలయంకి వెళ్ళి అవసరమైన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి అయితే అప్లై చేసుకోవచ్చు. డిసెంబర్ 1వ తారీఖుకి 3 రోజులే ఉంది కాబట్టి ఇప్పుడు అప్లై చేస్తే నాకు తెలిసి జనవరిలో అయితే మీకు 4000 రూపాయలు ఇచ్చే అవకాశం ఉంది. సో ఎవరైతే అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ వెంటనే అప్లై చేసుకోండి. ఇకపోతే డిజబిలిటీ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో వారికి కూడా పెన్షన్ వస్తుందా రాదా అంటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రీఅసెస్మెంట్ అయితే చేస్తుంది. అందువల్ల కొత్తగా అప్లై చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం అయితే ఇవ్వట్లేదండి. నోటీస్ రాని వికలాంగులకి పెన్షన్ అనేది ఏ విధంగా వస్తుంది అంటే మీ పాత సదరం సర్టిఫికెట్ ఏదైతే ఉందో అదే పర్సంటేజ్ ఆధారంగా డిసెంబర్ నెల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఇస్తారు. నోటీస్ వచ్చి హాస్పిటల్లో వెరిఫికేషన్ పూర్తయిన వారికి ఏ విధంగా వస్తుంది అంటే మీకు ఇంకా సర్టిఫికెట్ రాకపోతే పాత సర్టిఫికెట్లో ఏ పర్సంటేజ్ ఉందో ఆ పర్సంటేజ్ ఆధారంగానే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కొత్త సర్టిఫికెట్ మీకు వచ్చి ఉంటే కొత్త సర్టిఫికెట్ ఆధారంగానే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే అపీల్ చేసిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ఆగకుండా అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అపీల్ చేసుకున్నారు కాబట్టి పెన్షన్ అనేది ఆపడం జరగదు, అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా ఇస్తారు అంటే పాత సదరం సర్టిఫికెట్లో మీకు ఉన్న పర్సంటేజ్ ఆధారంగానే ఇవ్వడం జరుగుతుంది. కానీ మళ్ళీ కొత్త నోటీస్ ఇచ్చి రీఅసెస్మెంట్ పర్సంటేజ్ అయితే మళ్ళీ నిర్ధారిస్తారు. ఇకపోతే కొంతమందికి పెన్షన్ రద్దు నోటీస్ అయితే రావడం జరిగిందండి. వారి పరిస్థితి ఏంటి అంటే వచ్చే నెల డిసెంబర్ నుంచి పెన్షన్ అనేది ఆపేయడం జరుగుతుంది. ఒకవేళ మీకు కొత్త సర్టిఫికెట్ వచ్చి దాంట్లో 40% కంటే తక్కువ ఉండి మీ వయసు 60 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాత సర్టిఫికెట్లో కూడా 40% కంటే తక్కువ ఉండి 60 ఏళ్ళ కంటే ఎక్కువ ఉంటే మీకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే పర్సంటేజ్ ఆధారంగా అమౌంట్ అనేది ఎంతెంత ఇస్తారు అంటే 40% నుంచి 85% వరకు ఉన్నవారికి 4,000 రూపాయలు, 85% నుంచి 100% ఉన్నవారికి 15,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ 15,000 రూపాయల పెన్షన్ని DMHO మెడికల్ పెన్షన్ అని కూడా అంటారు. ఇకపోతే 40% కంటే తక్కువ ఉండి వృద్ధాప్య పెన్షన్కి అర్హులైన వారికి ఎంత ఇస్తారు అంటే 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా చాలామంది అడుగుతున్న ప్రశ్నలు ఏంటి అంటే వికలాంగుల కొత్త సదరం సర్టిఫికెట్ అప్లికేషన్ డేట్స్ ఎప్పుడు అంటే ఆల్రెడీ సెప్టెంబర్లో వాయిదా పడి ఈ నెల 14 నుంచి అయితే చేయడం జరుగుతుంది. చాలామంది స్లాట్స్ అయితే కూడా బుక్ చేసుకోవడం జరిగింది. ఇకపోతే 50 ఏళ్ళ కొత్త పెన్షన్ అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు అంటే డిసెంబర్ 1 నుంచి ఓపెన్ చేసే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే చెప్తుంది. కొత్త వికలాంగుల పెన్షన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలని కూడా చాలామంది అడగడం జరుగుతుంది. ప్రభుత్వం అయితే ఇంకా తేదీలు ప్రకటించలేదు, కానీ జనవరి 1 నుంచి అప్లికేషన్ స్టార్ట్ చేసే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు చాలామంది. ఇవి వచ్చే నెల డిసెంబర్ పెన్షన్లకు సంబంధించిన అన్ని వివరాలు. మీకు ఇప్పటికీ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అయితే రాయండి. మీ ప్రశ్నకు ఎప్పటికప్పుడు సమాధానం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ప్రభుత్వ అప్డేట్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.